ఏ మాటకి ఆ మాట చెప్పాలి రాజుగారు. దోశ మాత్రం అది వేరే లెవెల్లో దాని హంగు దాని సొంగు చూపించుకుంటా పోతుంది. ఇప్పుడు ఈ దోశలు ఎవ్రీథింగ్ హండ్రెడ్ రూపీసు. మన చిన్నప్పుడు వన్ రూపీ ఉండింది మా చిన్నతనంలో. తర్వాత టూ రూపీసు, తర్వాత ఫైవ్ రూపీసు, ఆ తర్వాత వచ్చి టెన్ రూపీస్. ఇప్పుడు ప్లెయిన్ దోశ అయితే అక్కడక్కడ స్టాల్స్ పెట్టారు కాబట్టి ఏకంగా thirty rupees plain dosa, fifty rupees. అది ప్లెయిన్ దోశ ఫిఫ్టీ రూపీస్ అయినప్పుడు ఇది కీమా దోశ, పన్నీరు దోశ, మసాలా దోశ ఇవి హండ్రెడ్ అవ్వటంలో తప్పు లేదు రాజుగారు. ఏ మాటకి ఆ మాట కానీ తినేవాడు జోబి దండిగుండాలే కానీ సాయంకాలం ఇంటికి వెళ్ళేటప్పటికి జోబీకి.